హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. సీతాఫలం సీజనల్ ఫ్రూట్గా పరిచయం అయ్యే సీతాఫలంలో ఉన్న లాభాలు తెలిస్తే ఖచ్చితంగా తింటారు. సీతాఫలంలో ఆరోగ్యానికి సంబంధించి అద్భుత గుణాలు ఉన్నాయి. శరీరంలో వ్యర్థంగా ఉండే ప్రీ రాడికల్స్ నివారించే విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇంకా calcium, magnesium, iron, niacin, potassium కూడా అధికంగా ఉంటాయి. ఇవి అన్నీ మన శరీరంలో వివిధ రకాలుగా ఉపయోగపడతాయి. సీతాఫలంలో క్యాలరీస్ ఎక్కువ, రుచి కూడా అద్భుతంగా ఉంటుంది. అందుకే సీతాఫలాన్ని smoothies, milk shake, ice cream, డిజర్ట్స్లో ఎక్కువగా ఉపయోగిస్తారు. సీతాఫలం రోజు డైట్లో చేర్చుకుంటే చాలా మంచిది. సీతాఫలంలో డైటరీ ఫైబర్లు ఎక్కువగా ఉంటాయి. ఇది మన జీర్ణ సమస్యను పెంచడంలో గ్రేట్గా పనిచేస్తాయి. అంతేకాదు, కాపర్ వంటి మినరల్స్ డైజెస్టివ్ హెల్దీగా ఉంచుతాయి, బ్రెయిన్ చురుగ్గా ఉంచుతుంది, కంటి సమస్య నిర్మూలిస్తుంది. సీతాఫలంలో మరెన్నో మంచి గుణాలు ఉన్నాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా channel like, share, subscribe. Thank you for watching.